ఇది జమ్ము కొరక అల్లది.
ఉప్పు ఏరులో జిలేబులు అనమాట, నల్లగా ఉంటాయి అన్నమాట. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. ఈ రోజు అయితే చేపలకి అయితే వచ్చాము. ఏం చేపలు పడతాయో తెలియదు. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి లైక్ చేయండి. మన ఛానల్ని ఎవరన్నా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళిపోదాము. ఏం చేపలు పడతాయో చూసేద్దాము. తౌడు అయితే కలుపుతున్నాను. మట్టి తౌడు రెండు కలిపి అవనైతే చేపలకైతే వేయాలి.
ఏం చేపలు పడతాయి
పడతాయో తెలీదు. తౌడు ముద్ద అయితే అక్కడైతే వేస్తా. ఇప్పుడు
ఏయ్
వేస్తా సాయిగా
సాయి దగ్గరగా దగ్గరగానే.
తర్వాత
ఇప్పుడే
తౌడేసి లాగాలి ఇప్పుడు చేపలు. చేయకూడదు. తూములో గేలంగా వేసామనుకో చేపలు అయితే పడతాయి. చూసాను వేయాలి గేలం.
వల అయితే వేస్తున్నాను.
గాలి ఎదురుగాలిగా ఉంది.
గాలి ఎదురుగాలిగా ఉండదు. ఏం పడతాయో ఈరోజు ఏట ఎలా జరుగుతుందో ఏందో. ఇది మా సొంత ఏట అన్నమాట. ఈరోజు ఏట వచ్చి సొంత ఏట. ఏం పడతాయో చూద్దాము. వల అయితే వేస్తాను.
చెట్లలో తిరుగుతున్నాయి చేపలు. ఎదురుగాలి అయిపోయింది.
ఎదురుగాలి తీసుకో.
ఇప్పుడు కాలువలో అయితే దిగి వల అయితే వేస్తున్నాడు. ఫస్ట్ వలకైతే ఏం రాలేదు. అంటే గాలి వాతావరణం వల్ల వల సరిగా పట్టడంలా. మెట్టు నెట్టుందా లోగాకపోయి అయితే వల అయితే వేస్తున్నాడు. ఏంది అది? దుర్రు, చుక్కు దుర్రు. ఇదైతే చుక్కు దుర్రు. ఎట్టుందో చూడండి.
ఒక రొయ్య ఒక చుక్క దుర్ర అయితే పడింది. ఏం తగులుకున్నట్టుంది వల. బండ్లు ఉంటాయి చూడు. వల అయితే బండ పట్టేసింది, అందువల్ల తీసి ఇప్పుడే తీసాడు. ఇదేను మేము వచ్చిన కాలువ అయితేను. చిక్కుం కట్టుకుంటా జమ్ము కొరుకున్నట్టుంది అది, జమ్ము కొరకే. ఎత్తుకరా, మధ్యలో ఉంది బండ. పెద్ద చేప పడింది, తగులుకోబోంది ఆ చేప. అదే కదా మొన్న గేలానికి పడింది. అదే అదే గేలం వేసుకుంటూ కూడిపోతుంది.
బండ్ల వల్ల తిలాపి
తిలాపి చేపలు, చేపలకైతే వచ్చాం ఈరోజు.
తిలాపి.
తిలాపి చేపలు ఎన్ని పడతాయో చూడాలి వాళ్ళకి. ఈ వలకైతే ఇవి అయితే వచ్చాయి. మళ్ళీ వల అయితే వేస్తాడు ఇప్పుడైతే. ఈ పక్క అయితే మొత్తం బుడిపోంది కాలువ, గడ్డి మొత్తం పట్టిపోంది. అసలు కాలువ బాగాలేదు ఈ సైడ్ అయితేను. కర్తమ చెట్లు మొత్తం బుడుకోపోంది. ఇన్నాళ్ళు బాగుండింది ఈ పక్క. ఈ పక్క అయితే ఇలాగ అయిపోయింది. ఈ సైడ్ వరకు బాగుంది. ఈ వాళ్ళకైతే ఒక చిన్న చేప వచ్చింది.
సరే, ఈ చిక్కం కేజీ అయితే నేను పోయేసి కాలువలో వేసుకుంటా పోతా. బాగా మట్టి కొట్టుకొని ఉన్నాయి చేపలు అయితేను.
ఈ చిక్కం అయితే మొన్న సముద్రం దగ్గర పోయింది కదా, మళ్ళీ కొత్త చిక్కం అయితే కుట్టాను. ఈ కొత్త చిక్కానికి ఇప్పుడు ఈరోజు ఏట అనమాట. ఏం చేపలు పడతాయో ఈ చిక్కానికి అయితే వెయ్యాలి.
వెళ్ళింది ఒక చేప. ఎత్తుకుని వెళ్ళిపోతా చిక్కమా. మట్ట సంగు వేసుకుంటే కదా చిక్కమా. కట్టేసుకో మెడకి. చల్లంగా దిగాలి, లోతుగానే ఉందేమో. ఆ? అక్కడి నుంచి దిగిపోవాలి నువ్వు. ఇందాక దిగుల్లా, ఆడ నుంచి దిగిపోవాలి. ఇప్పుడు లోగాకి అయితే వెళ్తున్నాడు చిక్కం తగిలించుకొని. అంటే ఊరికే బయటికి రాలేక చిక్కం అయితే తగిలించుకొని వెళ్తున్నాడు. చల్లగా పో, బండ్లు ఉంటాయంట. ఎదురుగాలి వల్ల ఇటు వచ్చేస్తుంది వలంతా. కాలువ మధ్యలోకి అయితే వెళ్ళి వల అయితే వేస్తున్నాడు. వేసుకుంటా వచ్చేయాలి నువ్వు. లోగాకైతే వెళ్ళి అక్కడి నుంచి ఇంతవరకు ఈ చేపలు అయితే తెచ్చాడు. ఇప్పుడు మళ్ళీ అక్కడికి వెళ్ళి ఆ తూను దగ్గరికి వెళ్ళి అక్కడైతే వేస్తాము. అక్కడ ఎన్ని చేపలు పడతాయో చూద్దాము. ఇప్పుడు అక్కడికైతే వెళ్తున్నాం. ఇప్పుడైతే ఈ పడ్డాయి అన్నమాట చేపలు. ఈ సైడ్కి అయితే వచ్చి ఇక్కడైతే వల అయితే వేస్తున్నాడు. ఈ సైడ్ ఇటు కాలువ అనమాట. అక్కడ సంద్రం బ్రిడ్జి అదే కనిపిస్తుండేదే.
తీ, ఎన్ని చేపలు పడ్డాయా చూద్దాం.
అయితే పడాయి చేపలు. అంటే గాలి వాతావరణం వల్ల చేపలు అయితే పడలేదు. అంటే చెట్ల కిందకైతే వెళ్ళిపోయింది చేప అంతా. అంటే అప్పటికి కాలువలో దిగి వేసాడు అనమాట. అందువల్ల పడినాయి చేపలు అయితేను. పోసేది కింద.
కింద పోయి. ఈ తిలాపి చేపలు, తిలాపి చేపలు ఏట అన్నమాట ఈరోజు జరిగింది. చూడండి చేపలు ఎలా ఉన్నాయో.
గాలి వల్ల చేపలు అయితే పడలేదు, కొన్నే పడాయి అన్నమాట ఈరోజు.
మొత్తం మీద యావరేజ్ మీద 1 కేజీ దాకా పడ్డాయి. ఈ ఒక్కటి అవి దుర్లు అన్నమాట. అవి దుర్లు, ఇది జమ్ము కొరక అల్లది.
దుర్లు.
ఈ పడినటి.
మూడు దుర్లు పడినాయి.
మూడు దుర్లు.
పసుపుగా ఉంది దుర్లు. అంటే ఉప్పు ఏరులో జిలేబులు కాబట్టి నల్లగా ఉంటాయి, మంచినీళ్ళు జిలేబులు అయితే తెల్లగా ఉంటాయి అన్నమాట. చూడండి ఎట్టున్నాయో. ఉప్పు ఏరులో జిలేబులు అన్నమాట, నల్లగా ఉంటాయి అన్నమాట. ఇవి అయితేను చూడండి నోరు తెరుస్తున్నాయి, ఇప్పుడే కదా పడింది అందువల్ల అన్నమాట.
ఇప్పుడు చికెన్కి అయితే వేసేస్తున్నా.
వేసేసి.
కూరకి ఎట్టా సరిపోతాయి.
కూరకైతే ఎట్టా సరిపోతాయి వచ్చిన దానికి.
వాటిలలో ఒక రొయ్య పీసు.
రొయ్య పీసు ఒకటి పడింది. ఈ రోజు అయితే తిలాపి చేపల వేట జరిగిందన్నమాట. ఈరోజు ఒక్కొక్క రోజు ఒక్కొక్క వేట జరుగుతుంటుంది అన్నమాట.
ఇదండి ఈ రోజు వీడియో అయితేను. ఈ రోజుకి అయితే చేపలు అయితే పట్టుకున్నాము. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి. మన ఛానల్ని ఉన్న కొత్త వారు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వ్లాగ్తో రేపు మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు. బాయ్.